శ్రీ సరస్వతి శిశు మందిర్ సదాశివపేట పాఠశాలలో భగవద్గీత జయంతి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాఠశాల పూర్వ విద్యార్థి నిరంజన్ తన యొక్క అన్న కూతురు భవ్యశ్రీ పుట్టినరోజు సందర్భంగా పాఠశాలకు వచ్చి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రార్థనలో పాల్గొన్నారు. ఈయన కష్టపడి ప్రతి విషయం నేర్చుకోవాలని, ఎక్కడ ఆగిపోకూడదు, ప్రతిరోజు ప్రయత్నం చేస్తూ ఉండాలని, అది విద్యార్థి దశ నుండి అలవాటు చేసుకోవాలని విద్యార్థులకు తెలిపారు.
Do everything and, and anything. Thank you.
గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే అష్టాదశాధ్యాయే గీతాసారే అష్టాదశ శ్లోక పారాయణం కరిష్యే. అర్జున.
శతాయత్ పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఫస్ట్ వస్తారు, కొందరు టెన్త్ వస్తారు, టెన్త్ ర్యాంక్ సంథింగ్ అట్లా వస్తారు కదా. ప్రయత్నం చేయాలి, ఇంకా నైన్త్ ర్యాంకు ఎయిత్ ర్యాంక్ కోసం అట్లా ప్రయత్నం చేస్తూనే ఉండాలి. నాకు ఇంతే వచ్చు కదా ఇలా అని చెప్పేసి మనం ఆగిపోకూడదు. ఏం చేయాలి? ప్రయత్నం చేయాలి. ప్రయత్నం చేయడం అనేది very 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 important. So మన భగవద్గీత అదే చెప్తుంది, నువ్వు ప్రయత్నం చేయి, దాని రిజల్ట్ గురించి మాత్రం ఆలోచించవద్దు. సో మనకు విజయమో అపజయమో ఏదో ఒకటి మనకు వస్తుంది, కానీ ప్రయత్నం మాత్రం చేయాలి. ఓకేనా? అది ఇప్పటి నుంచే మీరు విద్యార్థి దశ నుంచి అలవాటు చేసుకుంటే మీకు రేపు పెద్దగా అయిన తర్వాత కూడా అన్ని విషయాల్లో మీకు అది చేదోడు వాదోడుగా ఉంటుంది. Thank you.
మరి సంతోషం. మరి వాళ్ళని పంపిద్దాం. ఇలా మీరు కూడా ముందు ముందు బాగా ఎదగాలని కోరుకుంటూ మరి ఆ కృష్ణ భగవానుడు మనందరికీ కూడా అలాంటి.